ఉంటే చెడిపోక ఏమైతాడమ్మా? ఆత్మీయ బంధాల ప్రేమ సంబంధాల దిగజారుతున్నడోయమ్మా. ముక్తి పేరా నరుడు రక్తిలో రాజయ్యి రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు, మానవత్వము ఉన్నవాడు. 25 పైసల గరొత్తులెలిగించి 65 కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో జంగాలకై గంగ భక్తి ముసుగు తొడిగి బలెపోజు పెడతాడు. ముక్తి పేరా నరుడు రక్తిలో రాజయ్యి రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. కడుపులో పిండాన్ని కదలాడుతుండగా ఆ గడియలో అమ్మ ఆనందపడతాది. దావాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడబిడ్డని తేల్చిరి. కడుపులో పిండాన్ని కత్తులతో కోసిరి. అయ్యో దేవుడా, విజ్ఞాన కాలంలో అజ్ఞానము పెరిగి ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము, అయ్యో దేవుడా. నువ్వే రాసినవ లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము, అయ్యో దేవుడా. నువ్వే రాసినవ లోకమే చేసిందా ఎట్ల బ్రహ్మదేవుడా. అవరోధాలు దాటి ఆడపిల్లగా పుడితే చిన్ననాటి నుంచే చీదరింపుల తోడు. ఆటల్లో పాటల్లో చదువుల్లో చులకన, బయటికెళ్తే చాలు ఎప్పుడేమవును. మగవాని కోరల్లో నలిగేనే బతుకులు, అయ్యో దేవుడా. మానవత్వం మర్చి రాక్షసత్వం పెరిగే ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము, అయ్యో దేవుడా. నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
అప్పో సప్పో చేసి కట్న కానుకలిచ్చి పెండ్లి చేసి ఓ అయ్య చేతుల పెడితే కట్టుకున్నోడే కాలయముడైపాయే. కడ తీర్చడానికి ప్రయత్నము చేసే మగవాని కోరల్లో నలిగెనే బతుకులు. అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.